హాయ్ హలో అండి. ఇది కందగడ్డ కూర తాటాకల చేపలతో చాలా బాగుంటుంది. కాంబినేషన్ మాత్రం అదిరిపోద్దండి. ఒక్కసారి మాత్రం అందరు ట్రై చేయండి. భలే టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. తాటాకు చేపలు, ఎండి చేపలు తీసుకున్నానండి. నూనెలో ఇలా ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని నేను వీడియోలో చూపించినట్టు ఫ్రై చేసుకోండి, పక్కన పెట్టుకోండి. అదే నూనెలో 2 ఉల్లిపాయలు వేసుకొని, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు, ఇప్పుడు మామూలుగా వేస్తున్నా అండి కారం, పసుపు, ధనియాల పొడి అవి వేసుకొని కొద్దిగా అదంతా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. అందరూ కంపల్సరీగా ట్రై చేయండి. నేను మాత్రం ఈ కూర గురించి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను, అది లాస్ట్లో చెప్తానండి. ఈ ప్రాసెస్ అంతా చూడండి మీరు. దీని సంగతి నేను చెప్తాను. నా విషయంలో జరిగిన విషయం చెప్తున్నానండి, అంతేగాని ఇది కూర మాత్రం చాలా బాగుంటుందండి. పాతకాలంలో ఇలా మా అమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఎక్కువగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు తింటున్నారో లేదో నాకు తెలియదు మాత్రం. అప్పుడు ఎక్కువగా ఇలాంటి కూరలే చేసుకుని తినేవాళ్ళండి. ఎండు చేపల కూరలు ఇలా చేసుకునేవాళ్ళండి. పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా మగ్గించాలండి. మగ్గిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆ కందగడ్డను కూడా వేసి కలిపి 5 నిమిషాల తర్వాత వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి ఎలా కలుపుకుంటున్నానో, మీరు కూడా అలాగే కలుపుకొని మూత పెట్టేయండి. తర్వాత వాటర్ వేసుకున్న తర్వాత ఎండి చేపలు ఫ్రై చేసుకున్న అదంతా కొంచెం మగ్గిన తర్వాత కందగడ్డ తర్వాత ఆ చేపలు వేసుకోండి. ఇది మగ్గకుండానే వేసుకోబాకండి. కొంచెం మగ్గిందని అనిపించిన తర్వాత ఆ చేపలు వేసుకుంటే సెట్ అయిపోద్దండి. కూర సూపర్ టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కొంచెం వేసుకోండి, ఉంటే కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టేసి స్లిమ్లో పెట్టుకోండి. నేను మాత్రం ఈ కందగడ్డ కూరని చేసుకోకూడదు అనుకున్నాను, ఎందుకంటే ఉప్పు తగినంత వేసుకోండి. ఎందుకంటే చెప్తాను, నాకైతే అండి మా అమ్మ చేసేది చాలా ఇష్టంగా తినేదాన్ని. కానీ ఇప్పుడు నేనే ట్రై చేశాను కాబట్టి నాకు తెలిసింది. ఏంటంటే ఈ కందగడ్డ ఎప్పుడు చేసుకోకూడదని అనుకుంటున్నాను. <laughs> ఎందుకంటే నాకు పడలేదండి. అది తొక్కు పైన తీసేటప్పుడు ఎక్కువ జిల వచ్చేసి చేతులంతా వాసిపోయాయండి. జిలొచ్చేసింది, పైన తొక్కు ఉంటుంది కదా, అది మాత్రం పడలేదండి. నాకు అంత జిలొచ్చేసింది. కొందరికి పడుతుందండి, కొందరికి పడదు, జిల వచ్చేస్తుంది. కానీ నాకు మాత్రం పడలేదు. నాకు కొన్ని కొన్ని చెట్లైనా, కొన్ని వస్తువులైనా పడవు. అందరికి అలాగే ఉండదు. కొందరు పడుతుంది, కొందరికి పడదు. నాకు మాత్రం ఈ కూర మాత్రం నాకు చాలా ఇష్టం అంటే చాలా ఇష్టం అండి. మొత్తం కూర తినేస్తాను కానీ పైన అది వలుచుకోవాలన్నా, అదే తొక్కు తీయాలన్నా ఇప్పుడు తెలిసిందండి. మా అమ్మ తొక్కు తీసి అంతా చేసేది. మా అమ్మ మాత్రం జిల ఉన్నిందో లేదో తెలియదు కానీ నాకు మాత్రం అది పైన తొక్కు తీసేటప్పుడు, కట్ చేసుకున్నప్పుడు ఆ రోజంతా చేతులు గీక్కొని గీక్కొని అలా వాసిపోయానండి. అందుకని జన్మలో ఇలాంటి కూర చేయకూడదు అనుకున్నాను. అయినా ఆ కూర మొత్తం టేస్ట్కి అంత కూర తినేసాను. అంత టేస్ట్గా ఉంది ఆ కూర మాత్రం. మీరు కంపల్సరీ ట్రై చేయండి. నాకు మాత్రం ఆ పైన తొక్కు మాత్రమే తీసేటప్పుడు చేతులకు మాత్రం జిల్లొచ్చిందండి, అంతే. మీరు ట్రై చేయండి కంపల్సరీగా. మీకు మాత్రం రాదులేండి, ఎందుకంటే కొందరికి పడుతుంది, కొందరు పడదు. నేను మాత్రం మొదటిసారిగా ట్రై చేశాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో నచ్చితే.